Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని అక్షయని వెతుకుతూ నాగమ్మ పుట్ట దగ్గరికి వస్తుంది. పుట్ట దగ్గరికి వచ్చి చేతులెత్తి నమస్కరిస్తూ, అమ్మ నాగమ్మ, మా పాప అక్షయ ఎప్పుడు కష్టాల్లో ఉన్నా తనకి నువ్వు ఒక దారి చూపించేదానివి. ఎప్పుడు నా అక్షయకి నువ్వు తోడుగానే నిలిచేదానివి. అలాంటిది ఇప్పుడు అక్షయ ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, ఏమైపోయిందో తెలీదు. తను నా దగ్గర పెరగలేదు. ఐదు సంవత్సరాల తర్వాత కన్న బిడ్డ తిరిగి వచ్చింది. ఆ కడుపు తీపి నాకు పూర్తిగా పంచకుండానే మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది. నాది నిజమైన భక్తి అనుకుంటే, నిజంగా అక్షయపై నీకు నిజమైన ప్రేముంటే, నా కడుపు బాధ నీకు అర్థమవుతుంటే నాకు చూపించమ్మా, దారి చూపించు. ఎక్కడ నా బిడ్డ అక్షయ ఎక్కడుందో చూపించమ్మా నాగమ్మ అని పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అవని. వెంటనే ఆ పుట్టలో నుండి నాగమ్మ బయటికి వస్తుంది. నాగమ్మ అలా పడగ విప్పి అవని వైపు చూస్తూ అలా పాకుతూ వెళ్తూ ఉంటుంది. అదంతా చూసిన అవని ఫాలో అవుతుంది నాగమ్మని. ఇది ఇలా ఉండగా అర్చన గుడిలో స్టెప్స్ క్లీన్ చేస్తుంది. భవానీ ఇదంతా దూరం నుంచి చూస్తారు. అక్షయ, నువ్వు ఇవన్నీ చిన్నప్పుడే నేర్చుకున్నావా అని అడుగుతారు భవానీ. అవును భవానీ, నేను చిన్నప్పటి నుండి గుళ్ళోనే పెరిగాను కదా, అందుకే గుడి పరిసరాలన్నీ శుభ్రం చేయడం, చక్కగా తడిగుడ్డ పెట్టడం, ముగ్గులు వేయడం, ధూప నైవేద్యాలతో దీపాలు పెట్టి నిత్య పూజలు చేయడం, ఇవన్నీ నాకు బాగా అలవాటు భవానీ అని అంటుంది అర్చన. పాపం అలా అర్చన వైపు జాలిగా ప్రేమగా చూస్తారు అమ్మవారు భవానీ. అప్పుడే కరెక్ట్గా అవనిని నాగమ్మ ఎక్కడైతే అక్షయ ఉందో అక్కడికే తీసుకువస్తారు. అమ్మా నాగమ్మ, మా అక్షయ ఇక్కడే ఉందా, ఇక్కడే ఉందా అని అడుగుతారు అవని. ఇంకలా నాగమ్మ అటువైపుగా పడగ చూపిస్తుంది. అటువైపుగా అవని చూసేసరికి అక్కడ అర్చన గుడి అంతా క్లీన్ చేస్తూ కనబడుతుంది. ఒక్కసారిగా అర్చనని చూసి షాక్ అయిపోతారు అవని. వెంటనే అర్చన దగ్గరికి వెళ్ళి పాపా అని పిలుస్తారు. అమ్మా అమ్మొచ్చింది అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది మనసులో అర్చన. మీరు ఇక్కడికొచ్చారేంటండి అని అడుగుతుంది. అది కదమ్మా నాగమ్మ నా కూతురు ఎక్కడుందో తెలియచేయమని అడిగితే నిన్ను చూపించింది. అమ్మా నీ పేరు అర్చన కదూ, నీకు అయిన వాళ్ళెవరూ లేరన్నావు కదా అని అంటారు. అవునండి, ఈ గుడే నాకు ఇల్లు, ఈ గుడిలో వచ్చే ప్రసాదమే నాకు భోజనం. ఈ గుడిని శుభ్రం చేస్తూ చక్కగా చూసుకుంటూనే నా జీవితాన్ని గడిపేస్తున్నాను అని అంటుంది పాపం అర్చన. ఇంకా వెంటనే అర్చన దగ్గరికి భవానీ వస్తారు. ఇంకా భవానీ వైపు అవని చూస్తూ, నీ జీవితం నా కూతురి జీవితానికి దగ్గరగా ఉండడానికి ఇంకా ఇంకా నాకు చాలా పోలికలు కనిపిస్తున్నాయి. అవునమ్మా, నీది ఏ నక్షత్రం అని అడుగుతారు. నాది మూలా నక్షత్రం అని అంటుంది అర్చన. అవునా, మా అక్షయది కూడా మూలా నక్షత్రమే. నాకు నాకు నిన్ను చూస్తుంటే అక్షయలాగే అనిపిస్తుంది కాబట్టి నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నా కూతురిగా నిన్ను పెంచుకోవాలి అనుకుంటున్నాను. ఏమంటావమ్మా అని అడుగుతారు. వెంటనే అమ్మవారు భవానీ, ఎవ్వరూ లేని అమ్మాయికి అన్నీ నువ్వే నవ్వుతానంటున్నావని నాకు తెలుసు. నువ్వు అర్చనని బాగా చూసుకుంటావని, కాబట్టి ఖచ్చితంగా అర్చన నీతో వస్తుంది. ఏమంటావు అర్చన అని అంటారు అమ్మవారు భవానీ. తప్పకుండా భవానీ, నేను ఆవిడతో వెళ్తాను అని అంటారు. ఆవిడ కాదు, అమ్మ అని అంటుంది అవని. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అర్చన అండ్ అమ్మవారు భవానీ. సరే అమ్మా, మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను, నేనింకా వెళ్తాను అమ్మవారు భవానీ, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను భవానీ అని చెప్పి ఇంకా హ్యాపీగా అవని వాళ్ళ ఇంటికి వెళ్తుంది అర్చన. అలా ఇంకా భవానీ, ఇక్కడితో నా ప్రయాణం, నా పాత్ర ముగిసింది. ఇకపై నా కటాక్షం నీకు తప్పకుండా దొరుకుతుంది, దొరుకుతుందమ్మా అర్చన. నువ్వు అక్షయం అనే నిజాన్ని త్వరలో నీ తల్లిదండ్రుల ముందు, నీ కుటుంబ సభ్యుల ముందు బయటపడుతుంది. అలా బయటపడిన వేళ వేదవతి పశ్చాత్తాపంతో మునిగిపోతుంది. నీ కష్టాలన్నీ మటుమాయమైపోతాయి. ఇక నా పాత్ర ముగిసింది అని శుభం భూయాత్తని పాపం హ్యాపీగా బ్లెస్ చేసి అక్షయని మాయమైపోతారు అమ్మవారు భవానీ. అవని అర్చన ఇంటికి రీచ్ అవుతారు. సుజాత అర్చన వైపు చూస్తూ, అవని ఈ పాప అని అడుగుతారు. చెప్పాను కదక్కా, పోలీస్ స్టేషన్లో అక్షయ్ గురించి వీడియో చూపించింది ఒక పాప అని, అది ఈ పాపే అని అంటారు. ఓ అవునా అని చూస్తూ ఉంటారు సుజాత అర్చన వైపు. అవును, నేనే ఆ పాపని, మీరు ఎలాంటి కంగారు పడకండి, రావాల్సిన టైం వస్తే అక్షయ ఖచ్చితంగా తిరిగి ఇంటికి వస్తుంది అని అంటారు. అమ్మా పాప అర్చన, నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. మేము ఎన్ని చెప్పినా తను అసలు భోజనమే చేయటం లేదు, కాబట్టి నువ్వే ఏదైనా అని అంటారు సుజాత. ఏంటి అమ్మ భోజనం చేయలేదా? అయితే ఖచ్చితంగా నేనే తినిపిస్తాను అని చెప్పి అర్చన పాపం అలా అవని దగ్గరికి వచ్చి, అమ్మ మీరు భోజనం చేయకపోతే నేను భోజనం చేయను, నాకు ఆకలిగా ఉంది అని అంటుంది పాపం అర్చన. నేను నీకోసమైనా భోజనం చేస్తాను, దేవుడు ఒకటి పోతే ఒకటి ఇస్తాడంటారు కదా, అలా నాకు అక్షయని కొన్నాళ్ళు దూరం చేసి ఇప్పుడు అర్చనగా నిన్ను నా దగ్గరికి చేర్చాడనుకుంటున్నానమ్మా అని పాపం అర్చనని హక్ చేసుకొని అర్చన చేత్తో భోజనం తింటుంది అవని.
ఇది ఇలా ఉండగా శ్రీకర్ ఇంటికి రీచ్ అయి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. వేదవతి శ్రీకర్ దగ్గరికి వచ్చి, శ్రీకర్ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అమ్మా, నిజం చెప్పాలంటే ఇప్పుడు అవనికి తోడెవరమ్మా? పాపం ప్రాణం అనుకుంటున్నా అక్షయ దూరం అయిపోయింది. అవనిని అలాగే వదిలేస్తే తను పిచ్చిదైపోతుంది. కాబట్టి అవనిని అవనిని ఇంటికి తెచ్చుకుందామమ్మా ప్లీజ్ అని అడుగుతారు శ్రీకర్. శ్రీకర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మతిస్థిమితం ఉండే మాట్లాడుతున్నావా? తప్పు చేసింది ఆ అవని. అలాంటప్పుడు అవనిని ఇంటికి ఎలా ఎలా తీసుకొస్తాననుకున్నావు అని అంటారు వేదవతి. అది కాదమ్మా, పాపమమ్మ అవని రోడ్లపై వెతుకుతూనే ఉంది. కనీసం తిండి నిద్ర కూడా మానేసింది. తన వల్ల తన వల్ల ఇప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని అంటారు శ్రీకర్. చూడు శ్రీకర్, ఒకటి మాత్రం నిజం, విషం కలిసిన పాలు ఎన్నిసార్లు శుద్ధి చేసినా అందులో విషం ఉంటుంది. అవని పరిస్థితి కూడా అంతే. ఒక్కసారి తను తప్పు చేసింది కాబట్టి నువ్వు మళ్ళీ తన్ని తీసుకువచ్చి సంతోషంగా చూసుకుందామన్నా తను వేరే ధ్యాసలోనే ఉండొచ్చు. నేను ఇలా ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నానంటే డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ అవ్వలేదు కాబట్టే నేను ఇంత కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది. లేకపోతే అవని అంటే నాకు ఇష్టం లేక కాదు. ఒకప్పుడు అవనీకి మాకు మధ్య ఎన్ని అపార్థాలు వచ్చినా అవనిని నా కూతురులాగే చూసుకున్నాను. కానీ ఇప్పుడు తను మమ్మల్ని మోసం చేసింది కాబట్టే నేను ఇంత నీచంగా తన గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా నువ్వు ఏమీ మాట్లాడద్దు. ఒకే ఒక్కటి, నీకున్నది రెండే దారులు. ఒకటి, అవనిని మర్చిపోయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. లేదు నాకు అవనీనే కావాలి, అవని ఇంటి కోడలిగా రావాలంటే ఒక్క మార్గం ఉంది. డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చాయని నిరూపించు. నిరూపించలేవు కదా, అలాంటప్పుడు నేను చెప్పినట్టు చేయి శ్రీకర్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా శ్రీకర్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అవని అవని నిన్ను ఇంటికి నేను తీసుకురావాలనుకున్నా అమ్మ ఒప్పుకోవట్లేదు అవని అని చెప్పి బాధపడుతూ ఉంటాడు శ్రీకర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని జాబ్ వెతకడానికి బయటికి వెళ్తుంది. అక్క, నేను అక్షయ్ని వెతకడానికి బయటికి వెళ్తున్నాను, అలాగే జాబ్ కూడా వెతుక్కొని వస్తాను, వెళ్తానక్క, వెళ్ళొస్తాను అని చెప్పి అలా ఇంకా అవని అయితే బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా సుజాత వర్క్ చేస్తుంటే అర్చన సుజాత దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నేను కూడా బయటికి వెళ్ళిరానా అని అడుగుతుంది. పెద్దమ్మానా, నువ్వు వచ్చం మా అక్షయలాగే పిలుస్తున్నావమ్మా. అవును, నీకు ఏమంటే ఇష్టం అని అడుగుతారు. నాకు ముద్దపప్పు ఆవకాయ అంటే చాలా ఇష్టం పెద్దమ్మ అని అంటుంది. ఇంక పాపం అర్చన. ఒక్కసారిగా సుజాతకి డౌట్ వస్తుంది. ఇదేంటి, మా అక్షయ్ కూడా ముద్దపప్పు ఆవకాయ అంటే ఇష్టం, ఈ పాప కూడా ఇదే చెప్తుంది, అసలు నిజంగా తను అర్చననేనా లేకపోతే అని అనుకుంటుంది సుజాత. సరే పెద్దమ్మ, నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతుందనమాట. అలా ఇంకా అర్చన. అలా ఇంకా అర్చన గుడికి వెళ్ళేసరికి అదే గుడికి వేదవతి వస్తుంది. వేదవతి అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని బోరు బోరున ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అలా ఇంకా ఏడుస్తూ, అమ్మా ఎందుకమ్మా నాకు ఈ కష్టాలు, నేనేం పాపం చేశాను చూడమ్మా, నేను తప్పు తెలిసినా పొగరుపోవటం లేదు, నాకు ఏం తప్పు చేశానో నిజంగా తెలియకే నేను అడుగుతున్నానమ్మా, ఏం తప్పు చేశాను నేను, ఎందుకు నన్ను పూజ గదిలోకి రానివ్వటం లేదు, దీపం పెట్టనివ్వటం లేదు, నైవేద్యాన్ని సమర్పించనివ్వటం లేదు, ఎందుకమ్మా ఎందుకు అని బోరు బోరున ఏడుస్తుంది వేదవతి. అప్పుడే కరెక్ట్గా వేదవతి భుజంపై ఒక చేయి పడుతుంది. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అర్చన. అమ్మా నువ్వు అర్చన కదా అని అంటారు. అవునండి, ఏంటి అమ్మవారి ముందు కూర్చొని అలా ఏడుస్తున్నారు అని అడుగుతుంది పాపం అర్చన. నా బాధ ఎవరికి చెప్పుకోనమ్మా, అందుకే అమ్మకి చెప్తున్నాను, ఆ అమ్మ తీరుస్తుంది కదా అని అంటారు. అమ్మ తీర్చాలంటే మీరు ముందు సమస్య వేరే వాళ్ళకి చెప్తే సమస్యకి సొల్యూషన్ అమ్మవారు చూపిస్తారు కదా, ఏమో మీ దగ్గర ఉన్న సమస్యకి నా దగ్గర పరిష్కారం ఉందేమో, అందుకే అమ్మవారు నన్ను ఈ టైంకే గుడికి రమ్మని చెప్పారేమో, చెప్పండి అసలు మీ సమస్య ఏంటి అని అడుగుతుంది అర్చన. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట వేదవతి. ముక్కు పుడకని నా మనవరాలు శౌర్యకి సమర్పించాలి అనుకుంటే నేను ఒక్కదాన్ని మాత్రమే, నా జాతకంలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఆ పూజగదిలోకి అడుగు పెట్టగలరు. అలాంటిది నేనే అడుగు పెట్టలేకపోతున్నాను. మంటలు వస్తున్నాయి, గడప దాటి లోపలికి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకో నాకు అర్థం కావటం లేదమ్మా, ఎందుకు అమ్మవారు నాకు ఈ శిక్ష వేసిందో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటారు వేదవతి. అప్పుడే ఇంకా అమ్మవారు భవానీ, అమ్మా అర్చన నువ్వు కూడా ఒకసారి వేదవతి వాళ్ళ ఇంటికి వెళ్ళమ్మా అని అంటారు అమ్మవారు భవానీ. తను తనకి ఆ శక్తి ఉందా అమ్మా అని అడుగుతారు వేదవతి భవానీని. ఏమో ఎవరి శక్తి ఎక్కడ ప్రదర్శింపబడుతుందో తెలియదు కదా వేదవతి గారు, అందుకే తనని మీతో తీసుకువెళ్ళమని చెప్తున్నాను, ఒక్కసారి తీసుకువెళ్ళి చూడండి అని భవానీ అంటారు. ఇంకా వెంటనే అలా వేదవతి చేపట్టుకొని కారులో తీసుకువెళ్తుందనమాట అలా అర్చనని తన ఇంటికి. అప్పుడే ఇటువైపు శౌర్య, కృష్ణబాబు, నిహారిక వెయిట్ చేస్తూ బయటికి ఎలా తీయాలో అర్థం కావట్లేదు అమ్మకి ఈ ప్రాబ్లం ఏంటో అని కృష్ణబాబు బాధపడుతుంటే అలా ఇంకా వేదవతి అర్చనని తీసుకుని ఇంటి లోపలికి వస్తుంది. అమ్మా ఎవరా పాప కొత్తగా ఉంది అని అడుగుతారు కృష్ణబాబు. నిన్న చెప్పాను కదా కృష్ణ, నన్ను కోర్టులోకి వెళ్లకుండా ఒక పాప కాపాడిందని, ఈ పాపే అని అంటారు వేదవతి. ఓ డబ్బులు ఇవ్వడానికి తీసుకువచ్చారా అత్తయ్య గారు అని అడుగుతుంది నిహారిక. కాదు, నా సమస్యకి ఈ పాప దగ్గర పరిష్కారం ఉందేమోనని నా మనసు చెప్తుంది, అందుకే తీసుకువచ్చాను అని అంటారు వేదవతి. ఏంటి తన దగ్గర సొల్యూషనా, ఎందుకుంటుంది అని అడుగుతారు. అప్పుడే ఇంకా కరెక్ట్గా అలా చూసేసరికి పాపం దేవుడిగా దగ్గరికి తీసుకువస్తారు వేదవతి అర్చనని. అమ్మ అర్చన, నీ జాతకం ఏంటో నాకు తెలీదు, కానీ లోపలికి వెళ్ళే అర్హత నీకు ఉండొచ్చేమోనని నేను అనుకుంటున్నాను. ఒకసారి వెళ్ళి చూడమ్మా అని అంటారు. ఇంకా దేవుడికి నమస్కారం పెట్టుకొని అలా అడుగు పెట్టాలనుకుంటే అక్కడికి నాగమ్మ వస్తుంది. ఇంకా అలా అడుగు లోపలికి పెట్టేస్తుందనమాట. వెంటనే అర్చనగా అక్షయ ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అందరూ అలా చూస్తూ ఉంటారు. వేదవతి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటుంది అర్చన. వెనక్కి తిరిగి చూసి వేదవతి గారు మీరు రండి అని అంటుంది. వేదవతి అలా అడుగు పెట్టాలా వద్దని భయం వేస్తుంటే భయపడకండి రండి అని చెప్తుంది అర్చన. వేదవతి కళ్ళ నిండా కన్నీళ్లతో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంకా వేదవతి అయితే అలా, అమ్మా ఇన్ని రోజులుగా వెళ్ళలేకపోతున్నాను, కానీ నువ్వు వెంటనే వెళ్ళగలిగావు. నిన్ను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు, నన్ను కూడా వచ్చేలా చేసావమ్మా అని ఇంకా అలా అర్చన చేతులు పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వేదవతి. అప్పుడే కరెక్ట్గా ఇది ఇలా ఉండగా అవని ఇంటికి వస్తుంది. అక్క నాకు ఒక మంచి జాబ్ దొరికిందక్క అని అంటుంది. అవునా, చాలా సంతోషంగా ఉంది. అవును ఏ జాబ్ అని అడుగుతారు. చిన్న జాబే అక్క, కానీ తర్వాత తర్వాత ఇంక్రిమెంట్ ఉంటుంది. అవును అర్చన ఎక్కడా అని అడుగుతారు. గుడికి వెళ్తానని చెప్పింది అని అంటుంది. గుడికి వెళ్తానందా? నేను గుడికెళ్ళే వస్తున్నాను, నాకు కనిపించలేదే అని అడుగుతుంది. అదేంటి గుడికి వెళ్తాననే చెప్పింది అని అనేసరికి అక్కడికి ఒక వ్యక్తి వస్తారు. ఆయన ఎవరో కాదు, సిద్ధేశ్వర స్వామి. అలా ఇంకా సిద్ధేశ్వర స్వామి అవని దగ్గరికి వచ్చి అవని అని పిలుస్తారు. ఒక్కసారిగా అవని బయటికి వచ్చి స్వామి మీరు మా ఇంటికి అని అంటారు. జరిగిందంతా నాకు తెలుసమ్మా అవని, నీ సమస్యకి పరిష్కారాన్ని ఇప్పుడు నేను చూపిస్తాను రామ్మా అని సిద్ధేశ్వర స్వామి అవనిని తీసుకొని అలా ఇంకా వెళ్తారనమాట వేదవతి వాళ్ళ ఇంటికి. వేదవతి హ్యాపీగా ఇంకా తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది అక్షయని. కూర్చోబెట్టుకొని నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి హ్యాపీగా గారాబం చేస్తుంటే అదంతా చూసి శౌర్య చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. నాన్నమ్మ ఇంతకీ నాకు నా ముక్కు పుడక ఎప్పుడిస్తావు అని అంటారు. అది అసంభవం అని సిద్ధేశ్వర స్వామి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతుంది. అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తూ ఉంటారు. స్వామి మీతో మీతో మాట్లాడడానికే ఎన్నో రోజుల నుండి ప్రయత్నిస్తున్నాను, కానీ మీ ఫోన్ కలవలేదు. మీరు మీరు మా ఇంటికి రావడం మా వరం అని అంటుంది వేదవతి. వేదవతి, చీకట్లో ఉన్నావు, అజ్ఞానంలో ఉన్నావు, నీకు వెలుగు కావాలి, జ్యోతి కావాలి అని అంటారు సిద్ధేశ్వర స్వామి. స్వామి ఏమంటున్నారు మీరు అని అంటారు. అవును, నేను చెప్పేది నిజం వేదవతి. ఎందుకంటే నువ్వు నీ ఇంటి మహాలక్ష్మి అయినా అవనిని దూరం చేసుకొని చాలా పెద్ద తప్పు చేశావు అని అవనిని వెనకాల తిరిగి చూపిస్తారు. స్వామి మీకు తెలీదు స్వామి, ఈ అవని మలినమైపోయింది అని అంటుంది వేదవతి.
మలినమైనది అవని కాదు వేదవతి, నీ మనసు. నీ మనసు ఎవరు ఏది చెప్తే అది వింటుంది. చూడు వేదవతి, నువ్వు అమ్మవారి గుడిలోకి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఆ పాప వల్లే నువ్వు ఎందుకు వెళ్ళగలిగావు? ఒక్కసారి వీటికి సరిగ్గా సమాధానాన్ని ఆలోచించు. అది మాత్రమే కాదు, ఒక్కసారి మనస్ఫూర్తిగా అమ్మవారి శ్లోకాన్ని మూడుసార్లు మనసులో చదువు. నీ కళ్ళ ముందుకి నిజం వచ్చి నిలబడుతుంది, ఖచ్చితంగా నిలబడుతుంది అని అంటారు వేదవతితో సిద్ధేశ్వర స్వామి. ఇంకా వేదవతి కళ్ళు మూసుకొని అమ్మవారి శ్లోకాన్ని మనస్ఫూర్తిగా మూడుసార్లు మనసులో చదువుకుంటారు. అప్పుడే ఇంకా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడికి చిలకమ్మ వస్తుంది. చిలకమ్మ వచ్చి అలా ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ని వేదవతి దగ్గర పెట్టి అలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా వేదవతి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇందులో ఇందులో పాజిటివ్ వచ్చాయని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చూస్తూ ఉండేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. నిజాన్ని తెలుసుకోకుండా నిన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టానమ్మా, నన్ను క్షమించమ్మా అవని అని అంటారు వేదవతి. ఇప్పటికైనా మీరు నిజాన్ని తెలుసుకున్నారు, నాకు అదే చాలు అని అంటారు అవని. ఇంకెప్పుడు అవని లాంటి మంచి అమ్మాయిని వదులుకోవద్దు. అవని మహర్జాతకురాలు, తను నీ ఇంట్లో ఉంటేనే మీ ఇంటికి కళ, మీ కుటుంబానికి సంతోషం, లేకపోతే సంతోషం ఉండదు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా శ్రీకర్ కూడా చాలా హ్యాపీగా అవనిని చూస్తూ ఉంటాడు. వేదవతి అవని శ్రీకర్ ఇద్దరిని ఇంటి లోపలికి తీసుకువస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు ఇదంతా చూస్తూ కృష్ణబాబు అండ్ నిహారిక మాత్రం చాలా చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.